జరుపుకునే పండుగ రక్షాబంధన్. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా పండుగ శోభ మొదలైంది. ప్రధాని మోదీ సహా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని వివరాలు. అన్నాచెల్లెళ్లు, అక్కాతమ్ముళ్లు ఎంతగానో ఎదురు చూసే పర్వదినమే రాఖీ పౌర్ణమి. తోబుట్టువుల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే రక్షాబంధన్ను యావత్ దేశం ఘనంగా జరుపుకుంటోంది. కులాలకు, మతాలకు అతీతంగా తోబుట్టువులు ఆనందోత్సాహాల మధ్య రక్షాబంధన్ జరుపుకుంటున్నారు. ఇప్పటికే ఆడబిడ్డల రాకతో పుట్టిళ్లు సందడిగా మారాయి. ఈసారి రక్షాబంధన్కి మార్కెట్లో వివిధ డిజైన్లతో రంగురంగుల రాఖీలు సందడి చేస్తున్నాయి. రంగురంగుల దారాలు, వివిధ రకాల పూసలు, వెండి రాఖీలు, బంగారు పూతతో తయారు చేసిన వివిధ ఆకృతుల రాఖీలు అందుబాటులో ఉన్నాయి. ఇటు స్వీట్ షాపులు కూడా కిటకిటలాడుతున్నాయి. రాఖీ పండుగ నాడు సోదరుడికి రాఖీ కట్టి స్వీట్ తినిపించడం ఆనవాయితీ. దీంతో అటు రాఖీ స్టాల్స్, స్వీట్స్ అమ్మకాలు ఊపందుకున్నాయి. అయితే ఈసారి రాఖీ పౌర్ణమి చాలా ప్రత్యేకమంటున్నారు జ్యోతిష్యులు. ఈరోజు శ్రావణ మాసం సోమవారం, శ్రావణ పౌర్ణమి. ఈరోజు ఆకాశంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. ఈరోజు చంద్రుడు చాలా పెద్దగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. కొంతమంది దీనిని సూపర్ మూన్ అని కూడా పిలుస్తారు. ఇది 2 రోజుల పాటు ప్రకాశవంతంగా కనిపించనుంది. మూడవ రోజు నుంచి చంద్రుడి పరిణామం తగ్గటం ప్రారంభమవుతుంది. రోజూ ఉండే చంద్రుని కాంతి కంటే సుమారు 30% ప్రకాశవంతంగా ఉంటుంది. అరుదైన ఖగోళ ఘటనను చూడటానికి ప్రజలంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు రాఖీ పౌర్ణమి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీతో పాటు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అన్నా చెల్లెళ్ల మధ్య అపారమైన ప్రేమకు ప్రతీకగా నిలిచే పండుగ రక్షాబంధన్ సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలని మోదీ ఎక్స్ వేదికగా రాసుకువచ్చారు. ఈ పవిత్ర పండుగ మీ బాంధవ్యాలలో కొత్త తీపిని, మీ జీవితంలో సంతోషం, శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకురావాలని ఆకాంక్షించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. అనుబంధాల వేడుకను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అక్కా చెల్లెళ్లందరికీ ప్రభుత్వం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని, మహిళల రక్షణ, సంక్షేమం, సాధికారత విషయాల్లో ఎక్కడా రాజీ పడబోమని తెలిపారు. పలువురు సినీ ప్రముఖులు, మంత్రులు రాఖీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. Bureau report, Doordarshan news. దేశవ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు ఘనంగా.